చుక్కకూర పప్పు మీరు కూడా ఇలానే తయారు చేస్తారా? ముందుగా బాగా చుక్కకూరని కడిగేసాను కట్టని. తర్వాత ఏం చేశానంటే ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసేసుకొని, అలానే పచ్చిమిర్చి కూడా ఇలాగా కట్ చేసి ఉంచుకున్నాను. పచ్చిమిర్చి ఒక కట్ట చుక్కకూరకి 4 పచ్చిమిర్చి వేసాను. ఎందుకంటే ఎండుకారం నేను కొంచెమే వేస్తాను, పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను. సో పచ్చిమిర్చి కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ గిన్నెలో పప్పు ఉడకబెట్టాను. నేను మూత లేకుండానే పప్పు ఉడకబెడతాను. పప్పు సగం ఉడికిన తర్వాత మనం ఈ చుక్కకూర పప్పులో వేసేసుకుందాం. ఇలాగ పప్పు సగం ఉడికిన తర్వాత మనం ఆకు కూడా వేసాం కదా, ఆకు ప్లస్ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఆ రెండు కూడా కొంచెం బాగా ఉడికిన తర్వాత మనం సరిపోయేంత సాల్టు, కారం కూడా వేసుకోవాలి. అలానే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఈ వీటికి సరిపోయేంత సాల్ట్, ఈ పప్పుకు సరిపోయేంత సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి కారం కూడా వేస్తున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి పెద్దవి 3 తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఎండు కారం కొంచెమే వేస్తాను. సో ఎండు కారం కూడా ఒక అర టేబుల్ స్పూను వేసాను. వేసి ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు ఈ పప్పులో పోపు కూడా రెడీ చేసేసుకుందాము. ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు, ఆవాలు ఇవి కూడా రెడీ చేసి పెట్టేస్తాను. పెట్టేసి పోపు వేసేసుకుంటే చుక్కకూర పప్పు రెడీ అయిపోతుంది. ఆల్రెడీ చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా చింతపండు రసాలు అలాంటివి ఏవి వేయక్కర్లేదు. సో న్యాచురల్ టేస్ట్ వస్తుంది. మళ్ళీ మనం ఆ చింతపండు రసం వేస్తే ఆ ఫ్లేవర్ అంతా మారిపోతుంది. సో కొంచెం వెల్లుల్లిపాయలు వలిచేసి పోపు వేస్తాను. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగా ఉడికిందో చూసారా. మీకు కొంచెం గట్టిగా కావాలంటే నీళ్ళు తక్కువ వేసుకోండి. మా పిల్లలు ఇలా కొంచెం ఇలానే తింటారు, పలుచగానే తింటారు. అందుకని నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. అదే మీరు కొంచెం గట్టిగా తినేవాళ్ళు అయితే కొంచెం నీళ్ళు తక్కువ వేసుకుంటే చాలు. మెత్తగా పప్పు చూడండి, మనం కుక్కర్లో రెండు పెట్టేసి విజిల్ పెట్టేసామనుకోండి పేస్ట్లా అయిపోద్ది. అదే మనం ఇలా వండుకుంటే పప్పు ఇలా కనపడుతూ ఉంటుంది, బాగుంటుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఒక బాణలు తీసుకున్నాను. బాణల్లో ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసాను. ఈ వెల్లుల్లిపాయలు కొంచెం బ్రౌనిష్ వరకు వచ్చిన తర్వాత మనం ఆవాలు, మెంతులు, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ ఇంగువ కూడా వేసుకుందాము. సో ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం వెచ్చబడుతుంది, ఆయిల్ వెచ్చబడింది కదా. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేసాం. వెల్లుల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌనిష్ రానిద్దాము. లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం మిగిలిన ఐటమ్స్ కూడా ఒకటి తర్వాత ఒకటి వేసేద్దాం. ఇప్పుడు ఆల్రెడీ పప్పులో మనం సాల్ట్ వేసుకున్నాము, కారం పప్పులో మనం ఆల్రెడీ సాల్ట్, కారం అండ్ పసుపు కూడా వేసేసాము. సో కొంచెం హీట్ అయిన తర్వాత లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేగనివ్వండి. అవి వేగిన తర్వాత మనం ఒక్కొక్క ఐటము వేద్దాము. మెంతులు, ఆవాలు అండ్ కరివేపాకు అండ్ నెక్స్ట్ కొంచెం ఇంగువ కూడా వేసేసుకున్నాము. ఇవి వేసేసుకుంటే చూసారా ఎంత బ్రౌనిష్గా వచ్చిందో వెల్లుల్లిపాయ, అలా మాడకుండా బ్రౌనిష్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం పప్పులో తీసి వేసేసుకుందాం. ఓకేనా? ఈ పోపు అంతా తీసి మనం ఇలా పప్పులోకి వేసేసుకోవాలి. చూసారా, టేస్టీ అయిన చుక్కకూర పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అప్పడాలు వేయించుకొని పప్పులో నెయ్యి వేసుకొని పెట్టుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పప్పు కూడా తినాలనిపించేటట్టు ఉంటుంది. చూడండి, పేస్ట్ అవ్వకుండా ఎంత బాగుందో. సో మీరు కూడా చుక్కకూర పప్పు ఈ విధంగా ట్రై చేస్తారని అనుకుంటూ, మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి నా ఛానల్ని లింక్ పంపించి వాళ్ళతో కూడా నా వీడియోస్ చూడమని చెప్పండి. అండ్ మీ సపోర్ట్ నాకు చాలా important. Please watch my videos, like, share and subscribe to my channel. Thank you for watching and happy Republic Day.